ఆకలితో ఉన్న ప్రతి పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆశయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ ద్వారా అమలు చేస్తున్నారని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో మొదటి విడతలో వంద క్యాంటీన్లు ప్రారంభించగా రెండో విడతలో డెబ్బై ఐదు క్యాంటీన్లు పునఃప్రారంభించారు. అందులో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని గవండ్ల వీధిలోని శ్రీ స్వశక్తి భవన్ ఎదుట ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను ఐదేళ్ల తర్వాత అట్టహాసంగా municipal commissioner incharge P M V Narayana Reddy పర్యవేక్షణలో పునఃప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ మొదటి మహిళా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొని ఆమె చేతుల మీదుగా ప్రారంభించి తొలి రోజుగా అన్నా క్యాంటీన్లో భోజనం ఉచితంగా పంచిపెట్టారు. ముందుగా స్థానిక కూటమి నాయకులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం అందరితో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ భోజనం చేశారు. ఆహారం రుచి ఎలా ఉంది అని నిరుపేదలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. కేవలం ఐదు రూపాయలకే పేదల కడుపు నింపాలన్న మహోన్నతమైన లక్ష్యంతో పునఃప్రారంభించారని, అన్నా క్యాంటీన్లను నిరుపేదలకు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాల కూటమి నాయకులు, పెద్ద సంఖ్యలో మహిళలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Okay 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 madam.
తీసుకోండి.
సూళ్లూరుపేట రూరల్ మండల పార్టీ అధ్యక్షులు కప్ప శంకరయ్య గారు, ప్రధాన అదేవిధంగా మాధవ నాయుడు గారు, మరి వారిసేవ రమేష్ గారు పంట వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. సభ ఇప్పుడే మొదలవుతుంది.
టీడీపీ హయాంలో కూడా బాగా ఎక్సలెంట్గా ఉండేది.
రెండు నిమిషాల్లో
చాలా పేదవాళ్ళు, కాగితాలు ఏరుకునే వాళ్ళు, మందు తాగిన వాళ్ళు ఆ ఐదు రూపాయలు ఇచ్చి తినిపోతూ మేము చూస్తున్నాము నా కళ్ళతో.
మరి శాసనసభ గారు మన సూళ్లూరుపేట ప్రజలు ఎంతో ఆశించిన అన్న క్యాంటీన్ ఈరోజు వేదిక రావాల్సిన కోరుతున్నాం.
ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను. చాలా సంతోషకరంగా ఉంది. చేతుల మీద ఈ రోజు చాలా ఇదిగా ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
ఇప్పుడు మొట్టమొదట పంట రత్న గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
లక్ష్మీపతి. ఎక్కడి నుంచి వచ్చారు?
గాయత్రి నగర్.
ఎలా ఉందండి భోజనం? ఎలా ఉంది?
చాలా బాగుంది, అన్ని బాగున్నాయి.
టేస్ట్ బాగుందా?
టేస్ట్ ఓన్లీ టేస్ట్ బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకే భోజనం మనకు అందుబాటులోకి తెచ్చారు.
ఆయన మహా మనిషి అండి, మహా గొప్ప పని ఆయన కాదు, ఆయన అయితేనే చేయగలరు. Thank you.
మీ పేరండి? ఎక్కడి నుంచి వచ్చారు? ఏం పని చేస్తుంటారు? బయలుదేరి పని చేస్తారు. సో ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకి భోజనం అందేలా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
ఆటో రమేష్ గారిని
భోజనం బాగుందా?
అదేవిధంగా సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ గారిని వేదిక రావాల్సిన కోరుతున్నాం.
బాగుందండి భోజనం బాగుందా?
ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు ఈ కార్యక్రమాన్ని మరి వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా సహజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే, రెండు ముద్దలు
పుస్తకాలు మీరు మేడం గారికి కానీ ఇతర మీ అందరికీ కూడా తెలుసుకోవాలి ఆ విషయాన్ని.
టేస్ట్ బాగానే ఉంది.
శాలువాలు కప్పి పెద్ద పెద్ద దండలు వేసినంత మాత్రాన మనం ఆ రెండవ ప్లేస్ లో ఇక్కడ నాయుడుపేటలో ఐదు రూపాయలకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వడ్డిస్తూ ఉందంటే ఇది చాలా గొప్ప విషయము. మానవతా దృక్పథంలో చేసేటువంటి ఒక సహాయ కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం వల్ల అందించడం తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి చాలా గర్వకారణంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
మరియు మా ఎమ్మెల్యే గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యే గారు ప్రసారత్నం గారికి, అలాగే తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి సుధాకర్ రెడ్డి గారికి, టౌన్ అధ్యక్షులు ఆర్టో రమేష్ గారికి.
తరుణంలో సూళ్లూరుపేటలో అన్నా క్యాంటీన్ రెన్యువేషన్ కార్యక్రమాన్ని మన రాధాకృష్ణ గారికి అప్పచెప్పడం, అతను చాలా అద్భుతంగా తయారు చేశాడు. మన ఊరికి విచ్చేసిన నారాయణ రెడ్డి గారు తొలిసారి మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్నారు కమిషనర్ గా.
అందిస్తున్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి అన్నదాత సుఖీభవ అందరూ దయచేసి అన్నదాత అన్నదాత అన్నదాత
కంట్రిబ్యూట్ చేస్తే మీ పేరు మీద పది మందికి మంచి భోజనం అందుతుందండి. కాబట్టి అందరూ కూడా మీరు మీ ఇళ్ళలో ఏమైనా ఫంక్షన్స్ ఉంటే అన్నా క్యాంటీన్ కూడా కొంత కంట్రిబ్యూట్ చేయండి. మీ ద్వారా పది మందికి మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను.
కూడా ఇదే విధంగా ఈ ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతం చేశారో అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ thank you, thank you one and all. సూళ్లూరుపేటలో మొట్టమొదటి
ఆయన ఎన్టీఆర్ పేరు పెట్టడంలో వెనక చాలా అర్థాలు ఉన్నాయి. పేదవాళ్ళకి ఐదు రూపాయలకే భోజనం పెట్టడం అనేది అది మన తెలుగుదేశం పార్టీ అధినేత మనకందరికి కూడా గర్వకారణం. గత ప్రభుత్వం వచ్చిన వెంటనే దీని మీద రాయేశారు. ఈ మహల్ చూస్తే ఎంత చక్కగా ఉంది, ఆ రోజు కట్టిన మహలే ఇది.
మహిళా శాసనసభ్యురాలు ఎవరైనా వచ్చారంటే మీకు మా కోడలు విజయశ్రీ గారు. డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్ని ఈరోజు ఓపెన్ చేస్తా ఉన్నారు. అందులో భాగంగా మీ శాసనసభ్యురాలు నా కోడలు విజయశ్రీ గారు నాయుడుపేటలో ఒకటి, అదేవిధంగా తిరుమలపేటలో ఒకటి, పేదలకి, బడుగులకి, బలహీన వర్గాల వారికి, కార్మికులకి, ఎవరైతే ఆకలి అంటున్నారో అందరికీ కూడా మరి ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్ ఈ రోజు నా బిడ్డ మీ అందరికీ అంకితం చేసిన దానికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీ శాసనసభ్యురాలకి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.
Thank you, thank you, thank you.
పైన అయిందండి. అంటే తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు.
ఇప్పుడు
మీ మామ ఉన్నంత కదా అందరూ ఏమంటారు?
గౌరవ సూళ్లూరుపేట కమిషనర్ గారు
ఏమి
అవును అవును.
తర్వాత పట్టణ పార్టీ
అవన్నీ ఇంకొక మేమన్నీ ఎందుకు రాకుండా ఉన్నానంటే ఆయన ఈ సందులో లోతు నీళ్లు నిలబడుతున్నాయి.
ఇవాళ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం రాష్ట్రం మొత్తం మీద డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఓపెన్ జరుగుతున్నాయి. ఈ మన నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల అన్నా క్యాంటీన్ నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి పేదవాడి ఉచిత భోజనం ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం తినాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించింది.
గత ప్రభుత్వం వారు అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేసి పేదవాళ్ళకి తీరని అన్యాయం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లోపే అన్ని రాష్ట్రం మొత్తం మీద రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ని ప్రతి ఒక్కరు పేదవాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఇందాక పార్థు గారు చెప్పినట్టు ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం పెడితే చాలా మంది పేదవాళ్ళకి ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరికి ఈ నియోజకవర్గ ప్రజలకి తెలియజేస్తున్నాం. మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.